Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి టేస్టీ ఈజీ snacks recipe అండి. బ్రెడ్ పొటాటోతోనండి. అదే ఆలుగడ్డ అండి. పొట్టు తీసేసుకొని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. మరీ సన్నగా కాదండి, చూసారు కదా. వీటినండి స్టీమ్ చేసుకోవాలి, ఆవిరికి ఉడికించుకోవాలండి. ఎక్కువ టైం పట్టదండి, ఒక ఐదు నిమిషాలు సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్యాన్లోకి వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత తగినంత ఉప్పు కారం వేసుకోవాలండి. మీ స్పైసీని బట్టి కారం వేసుకోండి. దీంట్లోనే నేను కొంచెం చాట్ మసాలా వేసాను. కార్న్ఫ్లోర్ అంటే ఒక టూ స్పూన్స్ వరకు వేసానండి. మీరు తీసుకున్న పొటాటో క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కలిపేసుకోవాలండి. మనం వీటిని ముందే ఉడికించాం కదండి, నెమ్మదిగా కలుపుకోవాలి, లేదా విరిగిపోతాయి. దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఈవినింగ్ snacks లాగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఈజీగా చేసుకోవచ్చండి. ఆయిల్ వేసుకోనండి, ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను దీనికండి మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. అన్ని బ్రెడ్ అండి చుట్టి విధంగా ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకోవాలి. మనం చపాతీ చేసే కర్రతోనండి ఈ విధంగా మనం వీడియోలో చూపెట్టిన విధంగా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు అండి వీటిని ఒక్కొక్క బ్రెడ్ అంటే టూ పీసెస్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకోనండి. మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న పొటాటో ఉంది కదండి, ఆలుగడ్డ ఒక్కొక్కటి తీసుకొని ఈ విధంగా బ్రెడ్ మధ్యలో పెట్టేసుకొని చేయి కొంచెం తడి చేసుకుంటూ ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చేయాలండి. బ్రెడ్ మొత్తం వాటర్లో తడిపి చేస్తే అండి ఎక్కువగా ఆయిల్ పడుతుందండి. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. కావాలనుకుంటే బ్రెడ్ సైజుని బట్టండి వన్ ఆర్ టూ పొటాటో తీసుకోండి. ఈ విధంగా లైట్గా చేయి తడి చేసుకుంటూ చేసుకోవాలి. క్రిస్పీగా చాలా బాగున్నాయండి. అన్ని విధంగా చేసి పెట్టుకోవాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బాండిలో ఆయిల్ తీసుకునండి. హీట్ అయిన తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే క్రిస్పీగా చాలా బాగుంటాయి.
డైరెక్ట్ ఇలానైనా తినచ్చండి, లేదా కెచప్తోనైనా తినచ్చు. చాలా బాగున్నాయండి, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత చూద్దామండి. చూసారు కదండి, క్రిస్పీగా చాలా బాగున్నాయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.